హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే గోంగూర పచ్చడి వీడియో. మన రెండు తెలుగు రాష్ట్రాలలో గోంగూర పచ్చడి తెలియని వాళ్ళు ఉండరు. ఏ ఫంక్షన్ అయినా కూడా వెజ్లో మనకి మొదటిగా గుర్తొచ్చేది పప్పు, తర్వాత గోంగూర పచ్చడి. ఈ గోంగూర వచ్చేసి మా ఇంట్లో కాసిన గోంగూర. మన ఇంట్లో కాసిన కూరగాయలతో కానీ ఇలా ఆకుకూరలతో కానీ వండుకొని తింటే ఆ టేస్ట్ వేరే ఉంటుంది. లాస్ట్ టైం అప్లోడ్ చేసిన వామాకు రోటి పచ్చడి వీడియోకి హ్యూజ్ రెస్పాన్స్ వస్తుంది. Thank you, thank you so much all. కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్నారు. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. ఇంకొక విషయం ఏంటి అంటే వీడియో పూర్తిగా చూసిన తర్వాతనే లైక్ చేయండి. నెక్స్ట్ ఏంటి అంటే గోంగూర ఆకు ఆరోగ్య ప్రయోజనాలు ఔషధం కంటే తక్కువేం కాదు. వీటిలో ఉన్న ఔషధ గుణాలు విభిన్న వ్యాధులకు రక్షణగా నిలుస్తాయి. గోంగూర ఆకులు విటమిన్ ఏ, విటమిన్ సి, ఫైబర్ని ఎక్కువగా కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఇందులో ఉండే విటమిన్ సి శరీరం ఇన్ఫెక్షన్ వ్యాధులతో పోరాడడానికి సహాయపడుతుంది. ఇంకా గోంగూర ఆకులలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి శరీరంలో మంటను తగ్గించడానికి సహాయపడతాయి. గుండె జబ్బులు, క్యాన్సర్, ఆర్థరైటిస్ సహా అనేక దీర్ఘకాలిక వ్యాధులతో ఇన్ఫ్లమేషన్ ముడిపడి ఉంటుంది. ఇంకా గోంగూర ఆకుల్లో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇది దృష్టి లోపాలను తగ్గిస్తుంది. విటమిన్ ఏ రెటీనా, కంటి వెనుక భాగంలో సున్నితమైన కణజాలం సరిగ్గా పనిచేయడానికి సహాయపడుతుంది. ఇంకా వీటిలో ఫైబర్ పుష్కలంగా ఉండడం వల్ల జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఇంకా కాల్షియం ఎక్కువగా ఉన్నందువల్ల ఎముకలు, దంతాలను దృఢంగా చేస్తుంది. ఇంకొక విషయం ఏంటి అంటే దగ్గు, ఆయాసం, తుమ్ములతో బాధపడేవారు గోంగూర తినడం వల్ల వీటి నుంచి ఉపశమనం లభిస్తుంది. వీటిలో ఆక్సిలిన్ యాసిడ్ ఉన్నందువల్ల కొంచెం వగరుగా ఉంటుంది. వగరుగా ఉన్నా కూడా పచ్చళ్ళన్నిటిలోకి రారాజు ఏంటి అంటే గోంగూర పచ్చడి అని చెప్పవచ్చు. ఆకుకూరలన్నీ ఆరోగ్యానికి చాలా మంచిదే. అందులో గోంగూరని చాలామంది ఇష్టంగా తింటారు. ఈ ఆకుతో పప్పు, పచ్చడి, గోంగూర రైస్, గోంగూర చికెన్, గోంగూర మటన్, పులిహోర అంటూ ఎన్నో రకాలుగా చేసుకొని తింటారు. ఇలా గోంగూరతో ఏం చేసినా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. వారంలో రెండుసార్లైనా గోంగూర తింటే మంచిదని చెప్తూ ఉంటారు. ఇందులోని క్లోరోఫిల్స్ క్యాన్సర్ కణాల పెరుగుదలని కూడా కంట్రోల్ చేస్తాయి కాబట్టి గోంగూరని హ్యాపీగా తినొచ్చు. పొటాషియం, మెగ్నీషియం ఎక్కువగా ఉంటాయి. వీటిని తీసుకోవడం వల్ల హై బీపీని తగ్గిస్తుంది కాబట్టి రెగ్యులర్గా తీసుకోవడం మంచిది.
మనకి రోజువారీ కావలసిన విటమిన్ సిలో ఫిఫ్టీ త్రీ పర్సెంట్ గోంగూరలో ఉంటుంది కాబట్టి ఇది రోగనిరోధక శక్తిని పెంచుతుంది. గోంగూర మనకి నోటికి రుచిని అందించడంతో పాటు శరీరానికి కావలసిన పోషకాలను అందించి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. గోంగూరలో కావలసినన్ని vitamins, minerals and magnesium, iron, riboflavin, కెరటిన్లు ఉన్నాయి కాబట్టి తప్పకుండా వీటిని తీసుకోవడం ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా గోంగూర ఆకుని తెంపుకున్న తర్వాత రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. మనం ఆర్గానిక్గా పండించిందే అయినా దానిపైన డస్ట్ ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి మినపప్పు, శనగపప్పు వీటిని బాగా వేగేదాకా లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. అవి వేగాక పల్లీలు యాడ్ చేసుకోవాలి. ఈ మూడింటిని బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి క్వాంటిటీ వచ్చేసి మీరు ఎంతైతే కారం తీసుకుంటారో అంత మొత్తంలో తీసుకోండి. లేదా ఆకును బట్టి కూడా గోంగూర ఆకు ఎంత తీసుకుంటున్నారో ఆ క్వాంటిటీని బట్టి ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చి వేగాక తీసి పక్కన పెట్టుకొని అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి గోంగూర ఆకు వేసి వేగనివ్వాలి. గోంగూర ఆకు వేసిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. ఈ ఆకు వామాకులా కాకుండా కొంచెం టైం తీసుకుంటుంది ఉడకడానికి. మామూలుగా అయితే వర్షాకాలంలో వచ్చిన గోంగూర ఆకు అయితే వాటర్ కంటెంట్ అనేది వాటిలో ఎక్కువగా ఉంటుంది. దాంట్లో ఉన్న వాటర్తోనే అది ఉడికిపోతుంది. కానీ ఇప్పుడు మనకి ఈ ఆకు సమ్మర్ సీజన్లో వచ్చింది కాబట్టి వాటర్ కంటెంట్ అనేది ఆకుల్లో ఎక్కువగా ఉండదు. కాబట్టి మనం ఇది ఉడకడానికి కొంత వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. గోంగూరలో ఎలాగూ పోషకాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి నేను రెగ్యులర్గా తీసుకుంటాను అంటే మాత్రం దీనివల్ల వచ్చే దుష్ప్రభావాలని ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఎందుకు అంటే మనం ఏదైనా ఆహారాన్ని తీసుకున్నప్పుడు మితంగా తీసుకుంటే అమృతంలా పనిచేస్తుంది, అదే అమితంగా తీసుకుంటే విషంలా మారుతుంది. గోంగూరలో మనకి విటమిన్ కే ఉంటుంది. దీనివల్ల రక్తం గడ్డ కట్టడానికి సహాయపడుతుంది కాబట్టి తక్కువ మొత్తంలో తీసుకోండి. అలాగే గోంగూరలో ఆక్సలేట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది మూత్రపిండాల్లో రాళ్ళు ఏర్పడడానికి కారణమవుతుంది. కొన్నిసార్లు గోంగూరని ఎక్కువగా తీసుకోవడం వల్ల అలర్జీ కూడా వస్తుంది కాబట్టి మనం ఏదైనా మితంగా తీసుకుంటే అది మనకి బాగా పనిచేస్తుంది.
చూస్తున్నారు కదా, గోంగూర ఆకు వేగడానికి five to ten minutes time తీసుకుంటుంది. ఈలోపు మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనగపప్పు, మినపప్పు, పల్లీలు, వెల్లుల్లి యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొంచెం బరకగానే పట్టుకోండి. దాని తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఎండుమిర్చి కూడా పౌడర్లా అయిన తర్వాత చల్లారిన గోంగూరని వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. గోంగూరను కూడా మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేలానే చూసుకోండి. అండ్ సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసి పోపు ప్రిపేర్ చేసుకుందాము. పోపులో జీలకర్ర, ఆవాలు అండ్ వెల్లుల్లి, కరివేపాకు, ఎండుమిర్చి యాడ్ చేసుకోండి. ఇంకా ఫైనల్గా ఇంగువ, పసుపు యాడ్ చేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చడిలో కలుపుకోవడమే. మనం రోటి పచ్చడి చేసుకున్నప్పుడు అందులోనే ఉల్లిపాయలు వేసి చేసుకున్నాము. కానీ ఇది మిక్సీలో చేసింది కాబట్టి మనం మిక్సీలో ఉల్లిపాయలు వేస్తే మెత్తగా పేస్ట్లా అయిపోతాయి. కాబట్టి అసలు గోంగూర పచ్చడి అంటే మెయిన్గా ఉండాల్సింది ఉల్లిపాయలు. కాబట్టి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫైనల్గా యాడ్ చేసుకోండి. అంతే, ఎంతో రుచికరమైన గోంగూర పచ్చడి రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. మన ఛానల్ని అండ్ నా వాయిస్ని ఓన్ చేసుకొని చూస్తున్న మీ అందరికీ thank you, thank you so much. And finally సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more cooking videos.